అందరికీ తెలుసు, ఈ దినాల్లో మరి చార్లీ కిర్క్ గారు మరి అమెరికా దేశంలో ఉంటూ మరి ఆయన ఒక ఎవాంజలిస్ట్గా క్రీస్తును ప్రకటిస్తూ, అంత మాత్రమే కాదు కానీ ఒక రాజకీయవేత్తగా, పొలిటీషియన్గా ప్రపంచ దేశాలకి అగ్ర నాయకుడైన ట్రంప్ గారి యొక్క స్నేహితుడు, సన్నిహితుడు చార్లీస్ కిర్క్ గారు మరి బహిరంగంగా ఒక మూడు వేల మంది చూస్తూ ఉండగానే ఒక యూనివర్సిటీలో ఒక డిబేట్లో పాల్గొండగానే ఆయన్ని మరి ఒక గన్ షాట్తో కాల్చి హత్య గావించడం అనేది మనందరినీ కలిచివేసిన సంఘటన. అయితే మరి ఎందుకు ఆయన్ని చంపడం జరిగింది అంటే, ఇప్పుడు ఆయన చాలా సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఇప్పుడు బోధిస్తున్నాడు. ఆయన సిద్ధాంతం ఇహలోక సంబంధమైనది కాదు, పర సంబంధమైనది. ప్రాముఖ్యమైన ఆయన ఖండించే విషయం ఏంటంటే, ఇదిగో ఆడవాళ్ళు ఆడవాళ్ళు హోమోసెక్స్ లేదంటే ఇదిగో మగవారు మగవారు వివాహం చేసుకోవటం తప్పు అని చెప్పి ఖండించిన వారిలో ఆయన ప్రథముడుగా ఉన్నాడు. అయితే రకరకాల కారణాలు ఉండుండొచ్చు. ఇదిగో మరి భారతదేశానికి వీసాలు ఇవ్వద్దు, మా దేశం ఆల్రెడీ అమెరికాతో నిండిపోయింది, మాకు ఇంకా ఇతర దేశాలతో పని లేదు అని కూడా ఆయన ఆయన యొక్క డిబేట్లో చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు చార్లీ కిర్క్ గారిని చంపిన వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. మరి ఆ వ్యక్తి రకరకాల కారణాలు చెప్పుండొచ్చు, ఎందుకు నువ్వు ఆయన్ని చంపావంటే మరిగో ఇదంటే ఇష్టం లేదని, అదంటే ఇష్టం లేదు, అందువల్లనే చంపానని ఆయన చెప్పటం కూడా జరుగుతుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి గమనించాల్సింది ఏంటంటే, ముప్పై ఒక్క సంవత్సరాలు కలిగిన ఆయన ఇదిగో టర్నింగ్ పాయింట్ అనే ఒక సంస్థకి సీఈఓ కలిగి ఉండు రాజకీయ అండ కలిగిన వ్యక్తి మరి ఒక చక్కగా ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, చిన్న వయసులోనే మంచి బాధ్యతలు కలిగి ఉండి మన ఆయన్ని మరి ఆ కుటుంబానికి దూరం చేయటం ఎంతో బాధాకరం. ఎలాంటి విషయాలు అన్నప్పటికీ కూడా మరి మాట్లాడుకోవాలి కానీ మరి ప్రాణాలు తీయటం అనేది చాలా ప్రమాదకరం. అలాంటి వ్యక్తులను మరి దేవుడే దర్శించి వారికి అలాంటి వ్యక్తులను మంచి హృదయాలు దయచేయాలని మనం ప్రార్థన చేద్దాం. అలాగే విడబడిన కుటుంబం, చార్లీ కిర్క్ గారి యొక్క విడబడిన కుటుంబం, మరి ఎరికా ఆ కిర్క్ మరి ఎంతగానో దుఃఖిస్తుంది, ఎంతగానో బాధపడుతుంది. మరి ఎందుకంటే తన భర్తను కోల్పోయింది, చిన్న బిడ్డలు, చాలా చిన్న బిడ్డలు. ఇదిగో మరి తన భర్త చనిపోయిన కొద్ది దినాలకే మరి వచ్చి తను మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో తన కుమార్తె, మూడు సంవత్సరాలు ఉన్న కుమార్తె అడుగుతుందంట, where is our daddy, where is our daddy, మన అమ్మ నాన్న ఎక్కడ అని చెప్పి ఆ తల్లి ఆ చిన్న బిడ్డ తల్లిని అడుగుతుంటే ఆ తల్లి హృదయం ఎంతగా బాధించబడి ఉంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యము, నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఎరికా కిర్క్ ఆ సహోదరి చెప్పిన మాట ఏంటంటే తన కుమార్తెకి, అమ్మా daddy went to trip with Jesus, work trip. They యేసు ప్రభుతో కలిసి పనిచేయటానికి ఆయన వెళ్ళాడు. కానీ ఆయన రావటానికి చాలా లేట్ అవుద్ది. ఎందుకంటే ఆయన పూర్ బడ్జెట్, ఆయన ప్రయాణం పేద ప్రయాణం, చాలా పనుల మీద వెళ్ళాడు కాబట్టి రావటానికి చాలా లేట్ అవుతుంది. అబ్బా, ఎక్సలెంట్ వర్డ్ అండి, చాలా మంచి వర్డ్. ఏమన్నా ఆలోచన దేవుడు ఇచ్చాడండి. ఎక్కడికి వెళ్ళాడు డాడీని అడిగితే ఈ లోకాన్ని నుంచి విడిచి వెళ్ళిపోయాడు, దేవుడు మనకు అన్యాయం చేశాడు అని అనుకోకుండా ఇదిగో ఆమె ఎంత చక్కటి సమాధానం చెప్పిందో చూడండి. ఎక్కడికి వెళ్ళాడంట తన తండ్రి? ఇదిగో యేసు ప్రభుతో పాటు పనిచేయడానికి వెళ్ళాడంట. అవును నిజమే, అవును నేను అదే చెప్తున్నాను. చార్లీ కిర్క్ గారు చనిపోయి గొప్ప పరిచర్య చేస్తున్నారు. చార్లీ కిర్క్ గారు మరి మరణించి యేసుక్రీస్తుని ఇంకా దృఢంగా తన యొక్క మరణం ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఇక సోషల్ మీడియానే కానీ ఇంకా రకరకాలుగా మాధ్యమాలలో ఆయన గురించి మరి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఆయన గురించి చక్కగా మరి ప్రసంగించబడుతున్నాయి. ఆయన ఆయన పండించిన ఆయన ఖండించిన వార్తలే కానీ ఆయన ప్రకటించిన వర్తమానమే కానీ ఎంతగానో దేవుని నామాన్ని మహింపరుస్తుంది. ఎంతగానో అద్భుతంగా ఆ స్త్రీకి దేవుడు ఎంతగా జ్ఞానం ఇచ్చాడు, ఎంత ధైర్యం ఇచ్చాడండి, ఎంత శ్రేష్టమైన మాట. ఎక్కడికి వెళ్ళాడంటే తండ్రి యేసుప్రభుతో పాటు పనిచేయడానికి వెళ్ళాడంట. మనం చెప్పగలం అలాంటి దుఃఖ సమయంలో ఎందుకు దేవుని దూషిస్తూ ఉంటాం, దేవుణ్ణి దేవుణ్ణి ఇదిగో హేళన చేస్తూ ఉంటాం, లేదంటే దేవుని సన్నిధికి దూరం అవుతూ ఉంటాం. కానీ ఆ యొక్క సహోదరి చెప్పిన మాట చూడండి ఎంత ఆదరించిందో. అవునండి, ఈ దినాల్లో మరి దేవుని దాసులు చనిపోవటం దేవుని నామానికి అవమానం కాదు, కానీ దేవుని దాసులు చనిపోవటం వలన దేవుని నామం ఇంకనూ మహింపరచబడుతుంది, ఇంకనూ హెచ్చించబడుతుంది వారి మరణము ద్వారా. అందుకే చెప్తున్నాను, ఇదిగో ఒకరిని మరణం ద్వారా దేవుడు తన నామాన్ని మహిమపరుచుకుంటున్నాడు. ఇంకా అనేక మందికి తన మరణం ద్వారా క్రీస్తు సువార్త ప్రకటిస్తున్నాడు. ఇదిగో నువ్వైనా నేనైనా ఆయనకి ఆయన మన మరణం ద్వారా ఆయన నామం మహింపరచబడుతుంటే నువ్వైనా నేనైనా సిద్ధంగా ఉండాలి. అట్టి ధన్యత మరి దినాల్లో దైవజనులకి ఇచ్చాడు చార్లీ కిర్క్ గారికి. మరి అట్టి ధన్యత, అట్టి భాగ్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ ఇదిగో తన భార్య మాట్లాడుతూ ఒక శ్రేష్టమైన మాట చెప్పిందండి, ఎంతగానో నాకు నన్ను ఆకర్షించింది. ఆ మాట ఏంటంటే, ఇదిగో love your husband as Christ likes church. అబ్బాబా ఎంత గొప్ప మాట అండి. లవ్ your హస్బెండ్స్కి చెప్తుంది, husbands love your wives as Christ loves the church. అబ్బా ఎంత శ్రేష్టమైన మాట, ఎంత గొప్ప మాట. ఇదిగో భర్తలకి ఇది ఇక ఆ దుఃఖ సమయంలో చెప్తుంది, ఇదిగో భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, యేసుక్రీస్తు సంఘాన్ని ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా ప్రేమించండి. ఎలా ప్రేమించాలి? నీ భార్య నిన్ను బాగా చూసుకున్నప్పుడు కాదు, నీ భార్య నిన్ను బాగా గనపరిచినప్పుడు కాదు. ప్రేమించటం అంటే always you have to love always in all the times like Jesus Christ. యేసుక్రీస్తు ఆ మనం మంచి చేసామని కాదు, మనం పాపులమై ఉండగానే ఇంకా మనల్ని ప్రేమించాడు. అదేవిధంగా భర్త భార్యను ప్రేమించాలని మంచి మాట తెలియపరిచింది. చార్లీ కిర్క్ గారి గురించి ఒక మాట చెప్తూ తను అంటుంది, ఇదిగో నా మా ఆయన రోజు అడిగేవంట, how can I be a better husband for you, how can I be a better father for the children, నేను పిల్లలకి ఏ విధంగా ఆ గొప్ప తండ్రిగా ఉండగలను అని ప్రతిరోజు, అలాగే భార్య దగ్గరికి వచ్చి నేను ఇంకా ఎలా మంచి భర్తగా నీకు ఉండగలను అని చెప్పి ప్రతిరోజు అడగటం చాలా ఆశ్చర్యం, చాలా తగ్గింపు. ఎందుకంటే భర్త అనేపాటికి ఇంకా ఒక్కొ ఒక్కొక్కసారి తనకి నేనే సర్వం అనుకుని ఆ ఉండే భర్తలు ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, భార్యాభర్తలు అనేది ఇదిగో ఆఫ్ అండ్ ఆఫ్, ఇదిగో ఇద్దరు ఏక శరీరము, ఇద్దరు ఏం చేసినా ఏం మాట్లాడుకున్నా మరి కలిసి మాట్లాడుకోవడం, కలిసి నిర్ణయాలు తీసుకోవడం అనేది దేవుడు ఏర్పరిచిన విధానం, ఏర్పరిచిన విధానం. అందుకే ఆ ఇద్దరిని సమవుజ్జీలుగా దేవుడు చేశాడు. ఎవరికి ఎక్కింపు ఒకరి తగ్గింపు కాదు, కానీ ఇద్దరు ఆ విధంగా ఆ అన్యోన్యంగా ఉన్నప్పుడు ఈ వివాహ జీవితం అనేది చాలా దృఢంగా ఉంటుంది. మరి ఎరికా కిర్క్ చాలా దుఃఖంలో ఉంటూ కూడా మనందరికీ కూడా మంచి మాటలు చెప్పింది. ఆ మాటల ద్వారా మనం ఎంతగానో ఆదరించబడాలి, ఇదిగో ఆధ్యాత్మికంగా బలపరచబడాలి. ఇదిగో మరొకసారి చెప్తుంది, హస్బెండ్స్ లవ్ your wives, భర్తలారా మీ భార్యలను ప్రేమించండి. క్రీస్తు ఏ విధమైతే సంఘాన్ని ప్రేమించాడో, ఇదిగో తన తన కుమార్తెకు చెప్పింది, నా ఇదిగో తన తండ్రి యేసుతో పనిచేయడానికి వెళ్ళాడు. అవును, ఇప్పుడు ఆత్మల పంట చేస్తున్నాడు, సువార్త చేస్తున్నాడు. అయ్యో నిజంగానే ఆయన చనిపోలేదండి. ఆమె అదే చెప్తుంది తన భార్య, తన భర్త చనిపోలేదంట, అందరి హృదయాల్లో ఉన్నాడు. అవును, అందరి హృదయాల్లో ఉండి క్రీస్తును ప్రకటిస్తున్నాడు. గొప్ప వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడండి. కాబట్టి ఇంకో చార్లీ కిర్క్ వారుగా నువ్వు కూడా అనుకోగలవా, నేను how can I be a best husband for my wife అని, నేను నా భార్యకి ఎలా బెస్ట్ వైఫ్గా ఉండగలనని, ఇదిగో నా పిల్లలకి బెస్ట్ తండ్రిగా, ఒక మంచి తండ్రిగా నేను ఎలా ఉండగలనని చార్లీ కిర్క్ గారి యొక్క ఆ యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే ఈ లోకంలో అందరూ కూడా మంచి శాంతి సమాధానాలు చేయవచ్చు, భార్యాభర్తల మధ్యన గొడవలు కూడా ఉండవు. కాబట్టి ఇదిగో ఆ ఆ తల్లి చెప్పిన మాటలను ఎంతగానో ఆకర్షించని మీరు కూడా మరి ఆ యొక్క మాటలతో ఆదరించబడి ఇదిగో కుటుంబాల్లో సమాధానాలు కలిగి ఉండాలని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరినీ కోరుకుంటున్నాను.